Karnataka రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ముఖ్యంగా congress పార్టీకి సంబంధించిన ఇద్దరు అగ్రనేతల మధ్య నెలకొన్న విభేదాలు ప్రస్తుతం ఢిల్లీకి చేరినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య నెలకొన్న ముఖ్యమంత్రి siddaramaiah, ఉప ముఖ్యమంత్రి శివకుమార్కి మధ్య నెలకొన్న వివాదాన్ని పరిష్కరించేందుకు congress హైకమాండ్ కూడా జోక్యం చేసుకుంటున్నట్టుగా మనకు కొంత సమాచారం అందుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం ప్రభుత్వానికి డోకా లేకుండా congress పార్టీ జాగ్రత్త పడుతుంది. ఏ ఇద్దరిలో ఒక్కరిని కూడా వదులుకోవడానికి congress పార్టీ సిద్ధంగా లేనట్టుగా మనకు కనపడుతుంది. ఎందుకంటే ఇద్దరు కూడా బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన అగ్రనేతలు కావడం చేత ఈ విషయానికి సంబంధించి బ్యాలెన్స్ పాటించే విషయంలో congress పార్టీ కొంత ఆలోచన చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే karnatakaలో ఏం జరగబోతుంది, ఈ రాజకీయాలు ఎటుపోతాయి, ఇప్పటికే బీజేపీ అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెడతామని చెప్తున్న నేపథ్యంలో congressలో ఏం జరుగుతుంది, ఈ అంశాలపై మనతో మాట్లాడడానికి పుల్లారావు గారు ఢిల్లీ నుంచి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. పుల్లారావు గారు,
చెప్పండి.
ఎట్లా చూస్తారండి karnataka రాజకీయాలకు సంబంధించినంత వరకు?
ఇదే పెద్ద కొత్త కాదు karnatakaలో. ఇదేదో congress పార్టీ ఇలా తంటాలు పడుతుందని కాదు, బీజేపీ కూడా ఇలా జరిగింది కదా. 2007లో బీజేపీ దేవేగౌడ పార్టీ పొత్తు పెట్టుకుంటే 6 నెలల తర్వాత విడిపోయారు. మళ్ళీ యడియూరప్పకి 2011లో ఆయన తీసేస్తానని చెప్తే ఆయన కోపం వచ్చి ఆయన పార్టీ వదిలేసి వెళ్ళిపోయి ఇంకో పార్టీ పెట్టాడు యడియూరప్ప, బీజేపీ ఎన్నో సంవత్సరాలు పదవులు అనిపించిన. అలాగే ఇంకో బీజేపీ ముఖ్యమంత్రి షెట్టార్, జగదీష్ షెట్టార్ 1 year చేశాడు. ఆయన ఏదో కొద్దిగా తగ్గించారని ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు మన 2024 పార్లమెంట్ ఎలక్షన్స్కి, 23 అసెంబ్లీ ఎలక్షన్స్కి. సో ఇది కొత్త ఏం కాదు, ఇదంతా రూటీన్ karnatakaలో. తప్పకుండా ఇప్పుడు అక్కడ వచ్చింది ఏంటంటే, అందరికీ అర్థమైంది ఏంటంటే అగ్రిమెంట్ ఉంది, అది 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు. siddaramaiah ఆ అగ్రిమెంట్ ప్రకారంగా ఆయన పాటించాలి. పాటించకపోతే ఏదో పెద్ద సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం ఏం పనిచేయవు అక్కడ. శివకుమార్కి ఆప్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఆయన తరఫున నిర్ణయం అయిపోయింది. ఈవేళ ఆయన వెళ్ళి 2 సంవత్సరాలు 6 నెలలు రేపటితో అయిపోతుంది. అయిపోయాక వెంటనే ఆయన తీసుకుంటే బెదిరించి తీసుకున్నాడు, congress హైకమాండ్ లేదు ఏది లేదని వస్తుంది కాబట్టి ఒక 2 నెలలు ఆగమంటున్నారు, గౌరవంగా ఉంటుంది. సో అదే బయటకు వస్తుంది. శివకుమార్ని ఎవరు ఆప్ చేయలేరు. ఆయన 7 టర్ములు ఎమ్మెల్యే, అన్నీ తెలుసు, అన్ని పట్ల తెలుసు, పెద్ద బలమైన సామాజిక వర్గం. ఆయన రోజు రోజుకి ఆయన యాటిట్యూడు, ఆయన ఎలా మాట్లాడుతున్నాడో మారిపోయింది.
ఇక 2017లో బయటకు వచ్చే సీన్లోకి గుజరాత్ ఎమ్మెల్యేలు ఆయన క్యాంపులో దాసి 2017లో అప్పటి నుంచి congress పార్టీకి అతి ముఖ్యమైన ఒక నాయకుడిగా ఢిల్లీలో నాయకత్వానికి తయారయ్యాడు. అన్ని విధాలుగా సాయం చేసాడు, ఏం చెప్తే అది చేసేవాడు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఢిల్లీలో ఇతను ఒక భటుడు, హనుమంతు లాంటి వాడు, పర్వాలేదు అనుకున్నారు. కానీ హనుమంతుడు కాదు అతను.
అంటే ఖచ్చితంగా శివకుమార్కి సంబంధించినంత వరకు ముఖ్యమంత్రి కాబోతున్నారా?
అతను కూడా ఒక
ఇక కొద్ది రోజుల్లోనే ఆ ప్రకటన ఉంటుందా?
శివకుమార్ అయిపోతాడు. అంటే ఈవేళ రేపు అవ్వకపోవచ్చు, 2 నెలల టైంలో అవుతాడు. మర్యాదగా 2 నెలల టైం తీసుకుంటున్నాడు congress పార్టీ. లేకపోతే బెదిరించి లాక్కున్నట్టుగా వస్తుంది దేశం అంతా. siddaramaiah కూడా ఏడుస్తాడు, ఏదో బడ్జెట్ పెట్టగానే వెళ్ళిపోతాడు, బడ్జెట్ పెట్టేశాక పోతారు ఫిబ్రవరిలో అని ఏదో వచ్చింది. అదే జరుగుతుంది. శివకుమార్ని ఎవరు ఆప్ చేయలేరు. ఇందాక చెప్పబోయేది ఏంటంటే ఏదో Gandhi family loyalist, Congress party loyalist అయ్యేం లేవు. చాలామంది వదిలేసి వెళ్ళిపోతారు కదా పార్టీలు, అవసరం లేనప్పుడు. ఆ పార్టీ మోసి వాళ్ళకు ఉపయోగపడిన రోజులు కూర్చుంటారు పార్టీ. ఎప్పుడైతే పార్టీతో ఉపయోగం లేదో బయటపోతారు, అంతే, వెళ్ళిపోయారు. రెడీగా ఉన్నారు. మాట మారిపోయింది కదా, 5-6 రోజులు బట్టి చూస్తున్నారా లేదో నాకు తెలియదు. మొహం మార్చుకుంటా ఉన్నారు, కోపంగా మాట్లాడుతున్నారు, భయపడిపోయారు ఢిల్లీలో శివకుమార్ వ్యవహారం చూసి. ఏదో మామూలుగా ఆయన ఒక ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేతో వెళ్ళిపోయి తిట్టించుకునే పరిస్థితి కాదు, తిరగబడతారు అక్కడ చాలా సీరియస్గా. ఆ బెదిరింపులు వచ్చింది, లొంగిపోతారు. congress అయిపోయింది, లొంగిపోయింది, ఆల్రెడీ లొంగిపోయింది, బయటికి చెప్పట్లేదు.
పుల్లారావు గారు, చాలా రోజుల తర్వాత congress పార్టీకి సంబంధించినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రులు మార్చొద్దనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా congress పార్టీ కనిపించింది. ఇప్పుడు ఆ సమస్య కొంత congress పార్టీకి ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా మీరు అన్నట్టుగానే శివకుమార్ బలమైన ఓకలిక కమ్యూనిటీకి సంబంధించిన నేత, బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన నేత కావడం, అదేవిధంగా siddaramaiah కూడా గాంధీ ఫ్యామిలీకి సంబంధించినంత వరకు కొంత లాయలిస్ట్గా ఉన్నారు. ఆయన కూడా కుర్బా కమ్యూనిటీ నుంచి వచ్చారు కనుక రెండు కమ్యూనిటీలు కూడా కొంత ఇదుగున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి మార్పు అనే అంశం పార్టీకి నష్టం జరుగుతుందనే వాదన కూడా కొంత తెరపైకి వస్తుంది.
siddaramaiah గాంధీ లాయలిస్ట్ కాదు, దేవేగౌడ లాయలిస్ట్. 2007లో 2008లో congress పార్టీకి వచ్చాడు, ఎందుకంటే దేవేగౌడతో తగు వచ్చి ఆయన పొలిటికల్ కెరీర్ అంతా దేవేగౌడతోనే పెరిగాడు. దేవేగౌడ క్యాబినెట్లో మంత్రిగా దేవేగౌడ ఆయన పైకి పంపించేవాడు, అన్నీ చేశాడు. సో ఆయన పెద్ద లాయలిస్ట్ కాదు, పెద్ద నాయకుడే అంతవరకే.
సోనియా గాంధీ ఆయన విషయంలో కొంత పాజిటివ్గా ఉందని ఒక ప్రచారం ఉందండి.
నేను చెప్పి అది ప్రచారమే. పాజిటివ్గా ఉన్నదంటే ఇతనంటే కొద్దిగా భయం ఉన్నది శివకుమార్.
ఇతను చాలా ఎసర్ట్ అయిపోతాడు, ఎసర్టివ్ అయిపోతాడు. ముఖ్యమంత్రి అవగానే ఆ భయం ఉన్నది, అవుతాడు కూడా. కానీ ఆప్ చేయలేరు, ఆప్ చేయలేరు.
అంటే గతంలో ఇలాగా కొంతమంది ముఖ్య నేతలకు మనం అది మధ్యప్రదేశ్లో కానీ రాజస్థాన్లో కానీ ఇతర ప్రాంతాల్లో చూసినప్పుడు బాగా యాక్టివ్గా ఉన్న నాయకులకు పదవులు ఇవ్వకపోవడం వల్ల congress పార్టీ కొంత నష్టం జరిగింది.
అది మీరు
ఇప్పటికే పైలట్ వ్యవహారానికి సంబంధించి రాజస్థాన్లో సమస్య ఉంది. మాధవరావు సింధియాను మనకు సంబంధించినంత వరకు మధ్యప్రదేశ్లో ఈ రకమైన ఇబ్బంది ఉంది కనుక congress పార్టీ బాగా టాలెంట్ ఉంది, కొంత యువకులుగా ఉన్న కొంత యాక్టివ్గా ఉన్న నాయకులను పోగొట్టుకోకుండా ఉండేందుకే శివకుమార్ విషయంలో ఈసారి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలనే ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది.
100% ఇచ్చినా ఇవ్వకపోతే ఆయన తీసుకుంటాడు. పరిస్థితి అలా వచ్చేసాడు. ఆయన చాలా బలవంతుడు, ఆయన చాలా అన్ని విధాలుగా బలం ఉన్నది. అందువల్ల congress పార్టీ ఢిల్లీలో అధికారంలో లేదు. మన బీహార్లో చిత్తు చిత్తుగా ఓడిపోయాక ఉన్న మర్యాద పరపతి అంతా పోయింది కదా. బీహార్లో congress పార్టీ అలయన్స్ గెలుచుంటే అప్పుడు కొద్దిగా శివకుమార్ ఆలోచించుకుంటాడు. అక్కడ ఓడిపోయాక ఇంకేం లెక్క, ఏం లెక్క. అందువల్ల అతన్ని ఆప్ చేయలేరు. ఇప్పుడు congress పార్టీ బీహార్లో పూర్తిగా ఫెయిల్ అయిపోయాక ఇంకా ప్రశ్నించిపోయింది. అతనే ఉంటున్నాడంటే నేను ఎంత చేశాను నాకు ఇవ్వరా అంటున్నాడు, నేను ఎంత చేశా అంటున్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు ఢిల్లీలో, వీడేదో మన హనుమంతుడు ఇతను ఏదో కేలు చేయొచ్చు, ఆడుకోవచ్చు ఇతనితో అనుకున్నారు. కుదరదు, స్పష్టత వచ్చేసాను. ఇవ్వకపోతే పోతాం, జాగ్రత్త, వార్నింగ్ ఇచ్చాడు అంతే రహస్యంగా. మల్లికార్జున ఖార్గే మల్లికార్జున ఖార్గే ఏదో ఉన్నాడంటే అక్కడ లెక్క పెట్టరు కదా రాష్ట్రంలో. ఆయన ఏదో ఢిల్లీలో congress ప్రెసిడెంట్గా చూస్తారు అంతే, అక్కడ ఎవరు పట్టించుకోలేదు వాళ్ళు. అతనే కదా అన్నట్టుగా చూసుకుని అతను మాటే వాల్యూ లేదు అతనికి. మల్లికార్జున ఖార్గే అంటే మాటే వాల్యూ లేకుండా పోయి డైరెక్ట్గా రాహుల్ గాంధీ డైరెక్ట్గా మాట్లాడితే లోకువైపోతాడని వాళ్ళని పంపించేసి ఆయన సెటిల్ చేశారు, ఒప్పేసుకున్నారు. మీరు చూస్తారు కదా వాళ్ళకి. ఇది తర్వాత చెప్తున్నా, శివకుమార్ పొజిషన్ రేవంత్ రెడ్డి గారిది కాదు, siddaramaiah ది కాదు, ఎవరో కాదు. అతను చాలా యునీక్ నాయకుడు. అతను చాలా పౌరుషంగా బయటకు వచ్చేస్తాడు ఇవ్వకపోతే, అందువల్ల ఇచ్చేస్తాడు. అసలు భయపడి ఇస్తున్నారు అంతే. ఇంకో నాయకుడైతే అనవసరం హైకమాండ్ ఎలాగన్నారు అలాగన్నారు, నువ్వు అక్కడే ఉండవు, నేను తర్వాత చూసుకుంటాను, సచిన్ పైలట్ లాగా తరివేసి కూర్చోబెట్టేది లేదు. ఇతను వేరే వ్యవహారం. సచిన్ పైలట్ కంటే 10 రెట్టింపులు బలవంతుడు, ఇంకా అర్థం చేసుకోండి.
ఆర్థికంగా సామాజికంగా కూడా చాలా బలోపేతమైన నాయకుడు.
సామాజికంగా, పొలిటికల్గా, తత్వంగా, ఎక్స్పీరియన్స్గా, తీరుగా, అన్ని విధాలుగా అన్నీ చూసుకోగలడు, పార్టీని గవర్నమెంట్ని ఎరగొట్టేయగలడు. అక్కడ పనిచేయనవాడు
పుల్లారావు గారు, అదే సమయంలో
అన్ని రహస్యాలు కూడా తెలుసు అతనికి, అన్ని రహస్యాలు కూడా తెలుసు,
congress పార్టీకి సంబంధించినంత వరకు ఈ జనరల్గా ఈ టాపిక్ వచ్చింది కనుక ఇది కూడా అంటున్నాను.
అంతా తెలుసు,
congress పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వము ప్రస్తుతానికి మీరు అన్నట్టుగానే మల్లికార్జున్ ఖార్గే అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ డైరెక్షన్స్ అంతా రాహుల్ గాంధీ నుంచి వెళ్తున్నాయి.
అంతా తెలుసు.
కానీ congress పార్టీ ఈ karnataka ఒక ఎపిసోడ్కి సంబంధించి మీరు చెప్పినట్టుగా కొంత DK Shivakumar విషయంలో పాజిటివ్గా ఉన్నప్పటికీ చాలా దగ్గర బలమైన నాయకులకు సంబంధించినంత వరకు వాళ్ళను క్యాప్చర్ చేయడంలో కానీ లేకపోతే ఏదో రకంగా ఇదే విధానం అధిష్టానం చెప్పిందే వినాలి, లేకపోతే మేము మీకు గుర్తింపు ఉంటుందనే ఆలోచన నుంచి congress పార్టీగా బయటకు వచ్చేసినట్టుగా ట్రెడిషనల్ congress పార్టీ ఇప్పుడు లేదనుకోవచ్చా?
ఉన్నది మిగతా రాష్ట్రాల్లో, తెలంగాణలో ఇంకా ఉన్నది. ఎందుకంటే ఉన్న ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా చాలామంది మంత్రులు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఇక్కడ కుదరదు. karnataka లో బిలియనీర్స్ ఉండిన 100 మంది ఎమ్మెల్యేలు 224 మందిలో గొప్ప వాళ్ళు ఉండినా ఏం చేయలేదు. అది గమత్, అర్థం చేసుకోవాల్సి, ఏం చేయలేదు.
ఎప్పుడు మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుందండి?
ఈ మార్పులు చేర్పులు కాదు, అది అతని పొజిషన్ యునీక్ శివకుమార్. అతను చెప్పింది ఒప్పుకోవాలి, లేకపోతే చాలా ఎదురు వచ్చేస్తారు, చాలా ఎదురు వచ్చేస్తారు.
Thank you Pullarao గారు, thank you.
అందువల్ల thank you.
మొత్తానికి karnataka కు సంబంధించినంత వరకు కీలక మార్పులు జరగబోతున్నాయి. అయితే karnataka మార్పులకు సంబంధించి ఏం జరగబోతుందనే విషయాన్ని ఒకసారి ఆలోచిద్దాం. ఎందుకంటే karnataka లో ప్రస్తుతం congress పార్టీ అధికారంలో ఉంది. అధికారంలోకి వచ్చి 2.5 ఏళ్ళు దాటింది. కానీ siddaramaiah ను 2.5 ఏళ్ల తర్వాత తొలగించి శివకుమార్కి ఆ బాధ్యతలు అప్పగిస్తామనేది ఒక ఒప్పందం కుదిరినట్టుగా గతంలో ప్రచారం జరిగింది. congress ప్రభుత్వం karnataka లో ఏర్పడినప్పుడు ఫస్ట్ ప్రచారం జరిగింది ఇదే, శివకుమార్కి 2.5 ఏళ్ల తర్వాత అవకాశం ఉంటుందని. 2.5 ఏళ్ల దాటుతున్న సమయంలో కూడా congress పార్టీ దీనిపైన కొంత సైలెంట్గా ఉండడం శివకుమార్కి నచ్చలేదు, శివకుమార్కి సంబంధించిన మద్దతుదారులకు నచ్చట్లేదు. ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ లీడరు, కమ్యూనిటీ పరంగా ఫైనాన్షియల్ పరంగా ఏ రకంగా చూసినా చాలా క్రైసిస్లో congress పార్టీకి సంబంధించిన ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కాపాడడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. చాలామంది congress పార్టీ ఎమ్మెల్యేలను బెంగళూరులో తీసుకొచ్చి ఆయన కొన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి బెంగళూరులో, అక్కడ congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కొంత అవకాశం ఇచ్చిన పరిస్థితి కనిపించింది. సో ఏ రకంగా చూసినా శివకుమార్ అనే వ్యక్తి చాలా స్ట్రాంగ్ లీడర్. అలాంటి నాయకుడిని ఇప్పుడు పోగొట్టుకుంటే ఇబ్బంది అనే విషయాన్ని congress పార్టీ గుర్తించినట్టుగా తెలుస్తుంది. నిజానికి ఈరోజు ఇద్దరి మధ్య siddaramaiah కు అదేవిధంగా శివకుమార్కి మధ్య ఒక బ్రేక్ఫాస్ట్ మీటింగ్ జరిగింది. ఇద్దరు కూడా చాలా లౌక్యంగా మాట్లాడారు. ముఖ్యంగా శివకుమార్ మనం గమనిస్తే ఎక్కడ కూడా ఆవేశపడి కామెంట్స్ చేయరు. ఆయన ఇప్పటివరకు జరుగుతున్న దాదాపు 2 నెలలుగా ఈ క్రైసిస్ ఉన్నప్పటికీ ఎక్కడ కూడా అధిష్టానాన్ని ధిక్కరించినట్టు కానీ లేకపోతే siddaramaiah పైన కామెంట్ చేసినట్టుగా చేయలేదు. ఆయన చాలా లౌక్యంగా వ్యవహరిస్తారు. ఇవాళ కూడా బ్రేక్ఫాస్ట్ మీటింగ్కి సంబంధించి ఇద్దరు కూడా చాలా లౌక్యంగా మాట్లాడారు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అది అధిష్టానం తీసుకుంటుందనే విషయాన్ని వాళ్ళు క్లారిటీగా చెప్పారు. సో బాల్ ఇప్పుడు తీసుకెళ్ళి అధిష్టానం పెట్టేశారు. అధిష్టానం దీనిపైన నిర్ణయం తీసుకోవాలి. కానీ అలాగని సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ ఈ ఎపిసోడ్కు సంబంధించి, ముఖ్యంగా శివకుమార్ ఎపిసోడ్కి సంబంధించి ఎంత జాప్యం చేసినా అది congress పార్టీకి నష్టమే జరిగే అవకాశం ఉన్నట్టుగా స్థానికంగా చాలామంది నేతలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే శివకుమార్కి గతంలో మాట ఇచ్చారు, అది నిలబెట్టుకోవాలి. అలా కాకుండా ఉంటే ఇతర రాష్ట్రాల్లో చాలామంది congress పార్టీకి మొదటి నుంచి నమ్మిన బంటుగా ఉన్న నాయకులు కూడా ఇతర పార్టీలకు వెళ్ళిన పరిస్థితి కనిపించింది. శివకుమార్కి ఒకటి ఏముంటుందంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఆయనకు బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయి, జేడీయూకి సంబంధించి దేవగౌడ ఫ్యామిలీకి సంబంధించి కూడా మంచి రిలేషన్స్ ఉన్నాయి. కనుక ఏ పార్టీతోనైనా ఆయనకు మంచి సంబంధాలు ఉంటాయి. సొంతంగా కూడా పార్టీని ఏర్పాటు చేసుకోగలిగిన ఆర్థికపరమైన సామాజిక పరమైన బలం ఉన్న నాయకుడు కావడం చేత ఆయనకు సంబంధించిన విషయానికి సంబంధించి అధిష్టానం ఆచి చూచి వ్యవహరించే అవకాశం ఉంది. ఒకవైపు ఇప్పటికే బీజేపీ అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెడుతుంది. ఎందుకంటే త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు కూడా karnataka కు సంబంధించి రాబోతున్న నేపథ్యంలో ఇద్దరు అగ్రనేతల మధ్య మీటింగ్ జరిగింది. అయితే ఇద్దరిని కూడా అధిష్టానం ఢిల్లీకి రావాలని ఆదేశించినట్టుగా సమాచారం ఉంటుంది. ఇద్దరు కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. 1-2 రోజుల్లో karnataka కు సంబంధించి మాత్రం ఖచ్చితంగా క్లారిటీ రాబోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈరోజు ఉదయం జరిగిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఏం జరిగింది, దానికి సంబంధించి నేతలు ఏ రకంగా స్పందించారు, ముఖ్యంగా siddaramaiah Shivakumar ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
Unity will continue. We are together, myself and the President of the KPCC and Deputy Chief Minister, Mr. DK. Shivakumar, and myself are single. You are united. You are united and there is no differences between DK. Shivakumar and myself. ಅವರು ಕೂಡ ಯಾರು ಕೂಡ ಸರ್ಕಾರದ ವಿರುದ್ಧ ಇಲ್ಲ. Listen to me. See, the high command, whatever decision it takes, both of us will obey.
ಅವ್ರಿಗೆ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಹೆಂಗಿತ್ತು ಅಂತ ಬೇಕಂತ ಅವ್ರಿಗೆ.
ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿತ್ತು. ನಾನು, DK Shivakumar ಅವರು ಉಪಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು, ನಾವು ಮೂರು ಜನನು ಕೂಡ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ನಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದು. ಅಲ್ಲೇನು ಮಾತಾಡಲಿಲ್ಲ. ಅಲ್ಲಿ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಬಗ್ಗೆ ಅಷ್ಟೇ ತಿನ್ನೋದು. ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿತ್ತು, ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಅನ್ನ ಮಾಡಿದ್ದೀವಿ ಒಟ್ಟಿಗೆ. DK Shivakumar ಅವರು ಇವತ್ತು ನಮ್ಮ ಮನೆಗೆ ಬಂದಿದ್ರು. ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಅನ್ನ ಒಟ್ಟಿಗೆ ಮಾಡಿದ್ದೀವಿ. ಯಾಕಂತಂದ್ರೆ ಹೈಕಮಾಂಡ್ನವರು ವೇಣುಗೋಪಾಲ್ ಅವರು ಮೊನ್ನೆನೇ ಪೊನ್ನಣ್ಣನಿಗೆ ಫೋನ್ ಮಾಡಿದ್ರು. DK Shivakumar ಅವರನ್ನ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಕರೀರಿ ಅಂತೇಳಿ ಫೋನ್ ಮಾಡಿದ್ರು. ಆಮೇಲೆ DKಗೂ ಕೂಡ ಫೋನ್ ಮಾಡಿದ್ರು, DK ಶಿವಕುಮಾರ್ಗೂ ಕೂಡ ಫೋನ್ ಮಾಡಿದ್ರು. As a matter of fact, DK Shivakumar ನಮ್ಮನೆಗೆ ಬರ್ರಿ ಊಟಕ್ಕೆ ಅಂತ ಕರೆದ್ರು.
ಗೌರವಾನ್ವಿತ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳೇ, ಎಲ್ಲ ನನ್ನ ಮಾಧ್ಯಮದ ಸ್ನೇಹಿತರೆ, ತಮ್ಮೆಲ್ಲ ಸಹಕಾರದಿಂದ ಈ ರಾಜ್ಯದಲ್ಲಿ congress ಸರ್ಕಾರ ತಂದಿದ್ದೀವಿ. ಜನರಿಗೆ ಏನ್ ಮಾತು ಕೊಟ್ಟಿದ್ದೇವೆ ಆ ಮಾತಿನಂತೆ ನಾವು ನಡ್ಕೊಂಡು ಜನರ ಸೇವೆಯನ್ನು ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೇವೆ. ಈ ರಾಜ್ಯದ ಜನತೆ ನಮ್ಮ ಮೇಲೆ ಅಪಾರವಾದಂತಹ ವಿಶ್ವಾಸ, ನಂಬಿಕೆ ಇಟ್ಕೊಂಡು ನಮಗೆ ಸಹಕಾರವನ್ನು ಕೊಟ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರ ಆಸೆ, ಆಕಾಂಕ್ಷೆ, ಆಶೋತ್ತರಗಳನ್ನ ಈಡೇರಿಸಬೇಕಾದ್ದು ನಮ್ಮೆಲ್ಲರ ಕರ್ತವ್ಯ. ಆ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ನಮ್ಮ ಪಕ್ಷ ಅಧಿಕಾರಕ್ಕೆ ಬಂದಿದೆ. siddaramaiah ನೇತೃತ್ವದಲ್ಲಿ ಸರ್ಕಾರ ರಚನೆ ಆಗಿದೆ. ಹಿಂದೆ ಹೈಕಮಾಂಡ್ ಅವರು ಏನ್ ತೀರ್ಮಾನ ಮಾಡಿದ್ದಾರೆ ಆ ಪ್ರಕಾರ ಇವತ್ತು ನಾವು ಕೆಲಸವನ್ನು ಮಾಡಿಕೊಂಡು ನಾವು ಹೋಗ್ತಾ ಇದ್ದೇವೆ.